తమకు రావాల్సిన డబ్బులు చెల్లించాలని కోరుతూ కొంపల్లిలోని Nuziveedu Seeds Company వద్ద ఆందోళనకు దిగిన మెదక్ చిన్నశంకరంపేట మండల రైతులు తమకు రావాల్సిన ధాన్యం డబ్బులు ఇవ్వకుండా కాలయాపన చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నెల రోజుల లోపల ఇవ్వవలసిన ధాన్యం డబ్బులు రెండు నెలలు గడుస్తున్నా ఇవ్వలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అడగడానికి వస్తే యాజమాన్యం నిర్లక్ష్య సమాధానం చెబుతుందని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు రైతులు. అప్పులు చేసి పెట్టుబడులు పెట్టి పండించిన ధాన్యం కొనుగోలు చేసిన నూజివీడు సీడ్స్ కంపెనీ యాజమాన్యం డబ్బులు ఇవ్వకుండా కాలయాపన చేస్తున్నారంటూ కంపెనీ ముందు బైఠాయించి ధర్నా చేపట్టారు.
ఉంటామన్నా ఇక్కడనే కూర్చుంటాం. మా ఇరవై నాలుగు గంటల్లో ఇరవై నాలుగు గంటల్లో మా డబ్బులు పే అయ్యేదాకా మేము ఇక్కడనే ఉంటాం.
మా ప్రాబ్లం సాల్వ్ అయ్యేది.
ఇక్కడికి వెళ్ళి జరిగే ప్రసక్తి లేదు. మీ అన్న మా ఎంత ఇప్పుడు ఎంతమంది అంటే నువ్వు వంద ఈ వంద పైబడే ఉంటారు అన్న రైతులు.
ఎంతమంది రైతు ఎంత డబ్బులు రావాలి? ఎంత డబ్బులు ఎంత రావాలి?
డబ్బులు ఒక కో- కోటి ఒకటిను మించు మించు ఏమంటాడు అంటే నాకు గుర్తున్నటువంటిది తొంభై తొంభై ఐదు లక్షల దగ్గర కోటి రూపాయల దాకా రావాలన్నట్టుగా మా ఆర్గనైజర్ చెప్పిండు. ఇంతవరకు నేను ఎట్లా భరిస్తా, ఒక ఏదో కొద్దిగా గొప్ప వాళ్ళకు ఐదు పది వేలు అయితే ఇస్తాం కానీ ఇదంతా భరించలేను అన్నట్టుగా తను మమ్మల్ని తోలుకొచ్చిండే. ఇక మేము తోలుకొస్తే వీడు సార్ వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు, చేస్తున్నారు. ఇప్పుడు ఆయన అశోక్ సార్ అంటే ఆయన నేను వరంగల్కి వెళ్ళినా చేసిన, ఇప్పుడు సిద్దిపేట దాకా వచ్చిన అని చెప్పిండు ఈ అన్న. మరి మేము.